హాయ్ అండి, రుచికరమైన మ్యాంగో పులిహోర అయితే తయారు చేసుకుంటామా. సింపుల్ అండ్ టేస్ట్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే సమ్మర్ సీజన్ దాని మామిడికాయల సీజను, ఇలా తయారు చేసుకొని తినండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూస్తామా. ఇప్పుడైతే వన్ మ్యాంగో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కట్ చేసుకొని పీలప్ చేసుకోండి. ఇప్పుడు మామిడికాయ అయితే మ్యాంగో అయితే తీసుకొని ఇలా పైనుండే పొట్టంతా తీసుకోండి, పీలప్ అయితే చేసుకోండి. ఇలా పిల్లలకైతే చేసి ఇవ్వండి, పిల్లలైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే సమ్మర్ సీజన్ దాన్ని పిల్లలకైతే ఎక్కువగా మామిడికాయ రైస్లో తయారు చేసి అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే తయారైపోతుంది. ఇప్పుడైతే పీలప్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని తురుముకోండి. ఇప్పుడైతే ఇలా తురుముకోండి. ఇప్పుడు తురుముకున్న తర్వాత చూడండి, వన్ మ్యాంగో తురుముకున్నాను. కావాల్సిన పదార్థాలు అయితే చూస్తాం. జీడిపప్పు అయితే వన్ స్పూన్ తీసుకున్నాను, జీలకర్ర వన్ స్పూను, ధనియాలు తీసుకున్నాను వన్ స్పూను. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి తీసుకున్నాను, తురిమిన తురిమిన మ్యాంగో తీసుకున్నాను, ఉద్దిపప్పు అయితే తీసుకున్నాను, వండిన అన్నము ముందుగా తయారు చేసుకున్నాం దాన్ని ఆ రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత జీలకర్ర అయితే వన్ స్పూన్ వేసుకోండి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మిరియాలు అయితే ఒక హాఫ్ స్పూన్ మిరియాలు తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మిరియాలు ఫ్రై అయిన తర్వాత ధనియాలు ఒక వన్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీకి పెట్టుకోండి. నైస్గా అయితే మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడైతే మిక్సీకి వేసుకున్నాను నైస్గా. చూడండి, ఇలా ఉండాలి. మనం ముందుగా వండి వండినాం దాన్ని ఆ రైస్లో వేసి కలుపుకోండి. నేను ముందుగా అయితే సాల్ట్ కొంచెం వేసి ఆయిల్ కొంచెం వేసి అన్నం అయితే వండుకున్నాను. తర్వాత అయితే మనం తురుముకున్న మ్యాంగో తురుము ఉంటుందని మ్యాంగో తురుము వేసుకోండి. మ్యాంగో తురుము అయితే నేను అర్ధం వేసుకున్నాను, అర్ధం అలానే పెట్టుకున్నాను. మీ మీకు ఎక్కువగా పులుపు కావాలంటే ఎక్కువగా వేసుకోండి. ఇలా వేసుకొని మ్యాంగో ముందుగా వేసుకున్నాం దాన్ని ఆ పౌడర్ వేసి ఇలా కలుపుకోండి. రెండు పదార్థాలు అయితే ఇలా కలపండి.
ఈ రెండు పదార్థాలు బాగా ఇలా కలుపుకోండి. ఇలా తయారు చేసి అండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినుకుంటారు. ఇప్పుడైతే ఇలా కలిపిన తర్వాత స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. తాలింపు అయితే తయారు చేసుకుంటాము. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే ఇప్పుడు వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోండి. ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. పల్లీలు అయితే ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఉద్దపప్పు అయితే ఒక టూ స్పూన్ తీసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిన తర్వాత ఆవాలు ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఇదైతే చిటపట కావాలి. ఇది చిటపట అయిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు, ఎండుమిర్చి ఒక రెండు వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. కరివేపాకు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పసుపు అయితే కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు. జీడిపప్పు వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. సాల్ట్ అయితే వన్ స్పూన్ వేసుకోండి. నేను ముందుగా అన్నానికి వేసి సాల్ట్ అయితే అన్నానికి వండి వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ముందుగా వేసుకున్నాం దాన్ని అన్నం వేసి ఇప్పుడు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకొని త తాలింపు అయితే వేసుకోండి. ఇప్పుడు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ముందుగా మ్యాంగో ఆ పౌడర్ వేసి కలుపుకున్నాం దాన్ని ఆ రైస్ అయితే దీంట్లో వేసి కలుపుకోండి. మ్యాంగో రైస్ అయితే తయారైపోయింది. ఇలా బాగా కలుపుకోండి. సింపుల్ అండ్ టేస్ట్లీ రైస్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఓకే, ఐదు నిమిషాలు అయితే తయారైపోయిందని మ్యాంగో రైసు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది మ్యాంగో పులిహోర రైస్ అయితే. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్ అండ్ టేస్ట్లీ ఒకే ఐదు నిమిషాలు అయితే తయారైపోయిందని చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకే ఒక్కసారి మీరైతే ట్రై చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్ అయితే తీసుకోండి. సింపుల్ అండ్ టేస్ట్లీ, ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్. ఇప్పుడైతే సమ్మర్ సీజన్ దాన్ని ఒకే ఒక్కసారి పిల్లలకి ఇలా చేసియండి, పిల్లలు అయితే చాలా బాగా తినుకుంటారు. ఇప్పుడైతే ఒక బౌ ఇప్పుడైతే సర్వింగ్ బౌల్ తీసుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీరకైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత తింటే చాలా అదిరిపో సింపుల్ అండ్ టేస్ట్లీ ఎంతో రుచికరంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా వచ్చింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి.